Hi friends, welcome to Tulasi Vibes. ఈరోజు మనకి మనం సెల్ఫ్గా ఇంట్లో ఫేషియల్ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తానండి. మనం రెగ్యులర్గా ఆర్టిఫిషియల్ అంటే క్రీమ్స్ వీటితోటి ఫేషియల్ చేయించుకుంటుంటాం కదా, మన స్కిన్ అనేది తొందరగా డ్యామేజ్ అవుతుందండి. అందుకే న్యాచురల్ ఐటమ్స్ తోటి ఇంట్లో మనకి మనం సెల్ఫ్గా ఎలా ఈజీగా ఫేషియల్ చేసుకోవచ్చు, చాలా గ్లో వస్తుంది ఫేస్ అయితే. తర్వాత మనం ఇలా న్యాచురల్ ప్రోడక్ట్స్తో వాడటం వలన స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. వీటికి కావాల్సినవి కొంచెం మనకి మీగడండి. క్లెన్జింగ్ కోసం ఫస్ట్ అయితే మీగడ తీసుకున్న తర్వాత శనగపిండి స్క్రబ్బింగ్ కోసం, అలోవెరా జెల్, అది కూడా జెల్ తోటి ఒకసారి ఫేషియల్ చేస్తాం. తర్వాత వచ్చి ప్యాక్, కూల్ వాటర్ ఒక డిష్తో తీసుకున్న తర్వాత హీట్ చేసుకునే మిషన్ ఉంది నా దగ్గర, కొమడం ఉంది. ఫస్ట్ ఎప్పుడైనా సరే ఫేషియల్ చేసుకునేప్పుడు మనం ఐబ్రోస్ అనేవి నీట్గా ఉన్నాయి లేనిది చూసుకోవాలి. ఇది వచ్చి ఐబ్రో మిషన్ అండి. మనకి మనం సెల్ఫ్గా మిర్రర్లో చూసుకొని ఎక్స్ట్రాస్ అంటే వీక్లీ వన్స్ చిన్న చిన్న పెరిగిన ఉంటాయి కదా, అవి మనం ఇలా ఈజీగా పెన్ టైప్లో ఉంటుందండి. మనం చక్కగా చూసుకొని ఆ షేప్ అవుట్ అవ్వకుండా ఎక్స్ట్రాస్ మనకి తొందరగా ఆ కింద సైడ్ పెరుగుతుంటాయండి. కొంచెం ఐబ్రోకి కింద సైడ్ చిన్న చిన్నగా వస్తాయి తొందరగా. అవైతే ఒక్కసారి ఈ దీంతో అలా చేసేసుకుంటే కట్ అయిపోతుంది. దాంట్లోకి హెయిర్ వచ్చేస్తుందండి. పెన్ను ముక్కు లాంటి దాంట్లోకి అక్కడ బ్లేడ్ ఉంటుంది, దాన్ని అయితే చక్కగా ఇలా కట్ చేశాను. దీన్ని డీటెయిల్గా చూపించాలంటే కామెంట్ చేయండి. ఇలా మొత్తం అయితే ఈ విధంగా చూసి మిర్రర్లో మనకి మనమే ఎక్స్ట్రాస్ తీసుకున్నామంటే మనకి ఫేషియల్ చేసినాక ఈ ఐబ్రోస్ అన్నీ నీట్గా ఉంటే మనకి ఫేషియల్ చేశాక మన ఫేస్ అయితే బాగా లుక్గా ఉంటుందండి. ఇంత చేసుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఫేస్ని క్లీనింగ్ చేసుకోవాలి. క్లీనింగ్ చేసుకోవాలంటే హెయిర్, ఎక్స్ట్రా హెయిర్ అనేది రిమూవ్ చేసుకోవాలి. అందుకే ఈ విధంగా మనం ఒకటి, ఇది నాకు వచ్చేసి 500 పడ్డదండి. నేను 3 ఇయర్స్ బ్యాక్ పర్చేస్ చేశాను దీన్ని. చక్కగా ఇలా మనం సెల్ఫ్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ ఫేషియల్ చేసే ముందు ఇలా మొత్తం మనకి అప్పర్ లిప్స్ కానీ పైన కానీ ఐబ్రోస్ కానీ ఏవైనా కొంచెం అలా ఉంటే అక్కడక్కడ ఏవైనా లైట్ హెయిర్ ఉన్నాయంటే దీంతో చక్కగా అలా రిమూవ్ చేసుకుంటే బాగుంటుందండి. దీని వలన హెయిర్ గ్రోత్ అదే అనేది ఏమీ పెరగదండి. ఇది మామూలు బ్లేడ్ టైప్ ఉండదన్నమాట, చిన్న మిషన్ టైప్లో అవి ఉంటుందండి. దీనివలన ఏమో హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువ ఏమి ఉండదు అనమాట. నేను వాడుతున్నాను కదా, మనకి ఐబ్రోస్ తీస్తే ఎలా గ్రోతింగ్ ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. చక్కగా ఇలాంటిది ఒకటి పర్చేస్ చేసుకున్నారంటే మనకి మనం సెల్ఫ్గా ఇలా ఎక్కడైనా సరే మనకి బ్యూటీ పార్లర్ కన్వీనియంట్ లేని చోట ఇలా ఐబ్రోస్ కోసమే చాలామంది అయితే బ్యూటీ పార్లర్ వాళ్ళని పిలుస్తుంటారండి. ఫంక్షన్స్ ఏదైనా ఉంటే కొంతమంది ఐబ్రోస్ ఒక్కటే చేయించుకుంటారు. ఇలాంటిది ఒకటి కొనుక్కున్నామంటే మనకి మనం నీట్గా చేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇది తీసేసిన తర్వాత ఈ బ్లేడ్ అని చెప్పాను కదా, దానికి హెయిర్ పట్టుకున్నదంతా క్లీన్ చేసేసుకున్నా. నెక్స్ట్ హెయిర్ ఫేషియల్ చేసుకోవటానికి యాప్రాన్ వేసుకున్న తర్వాత మనం ఇలా యాప్రాన్ కానీ ఏదైనా పాత నైటీ వేసుకుంటే యాప్రాన్ కూడా అవసరం లేదు. ఇలా ఏదైనా ఫేషియల్ అది పడుతుందనేసి అంతే. తర్వాత హెయిర్ పైకి అనేసి జుట్టు అది అయితే ఫేస్ మీద లేకుండా ఇలా ఏదైనా బ్యాండ్ వేసుకొని ఫస్ట్ మీగడ అప్లై చేయాలండి. ఫేస్ అంతా ఫస్ట్ ఈ విధంగా మీగడ కానీ పచ్చి పాలు కానీ అప్లై చేసుకోండి. ఇది వచ్చేసి క్లెన్జింగ్ అనమాట. స్టార్టింగ్ మన ఫేస్ మీద ఏదైనా ట్యాన్ కానీ డస్ట్ కానీ ఉంటే ఈ క్లెన్జింగ్ వల్ల అనేది ఇది మన ఫేస్ అంతా నీట్ అవుతుంది. ఇది నేను చూపించే స్టెప్స్ ఏవైనా సరే 3 టైమ్స్ చేయాలండి. ఫస్ట్ వచ్చి 1 ఫింగర్ తోటి లిప్స్ పైన కింద పైన, తర్వాత 2, తర్వాత ఇట్లా నోస్ పట్టేసుకుని ఇది థర్డ్ స్టెప్ అనమాట. చూసారా, ఈ విధంగా ప్రతి దానికి కూడా ఫోర్త్ స్టెప్ వచ్చేసి ఈ విధంగా పైకి ఎప్పుడు కూడా స్కిన్ అనేది ఆ విధంగా పైకి అంటే మనకి జారిపోకుండా ఉంటాయన్నమాట. ఈ బుగ్గలు కానీ స్కిన్ చాలామందికి అయితే ఈ సైడ్స్ తొందరగా జారిపోతుంది. ప్రతి స్టెప్కి కూడా నేను ఇప్పుడు చేస్తున్నాను కదా, అదైతే చేసుకోవాలండి. ఇలా అది చేశాక ఇది 2 టైమ్స్ చేసుకోవాలి. ప్రతి స్టెప్ చేసిన తర్వాత అయితే అలా ఫింగర్స్ 4 ఫింగర్స్ 4 ఫింగర్స్లో పెట్టేసేసి అలా పైకి నోస్లోంచి అలా, అంటే మనకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉందనుకోండి ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం అయితే మా ఫోర్ హెడ్ అంతా ఈ విధంగా 2 ఫింగర్స్ పెట్టేసేసి ఈ విధంగా ట్వింకిల్ లాగా పెట్టి ఎస్ అండ్ 8 అండి, ఎస్ అక్షరం రాసి ఎస్ని 8 లాగా అనమాట. అలా కొంచెం చేస్తే ఆ ఫేస్ అంతా నీట్గా ఉంటుంది. ఫేస్ ఎంత ముఖ్యమో మనకి నెక్ కూడా అట్లాగే నెక్ కూడా మసాజ్ చేసుకోవాలి. ఇయర్స్ అంటే చెవులకి, నెక్కి, మెడకి కూడా ఇలా మసాజ్ చేసుకుంటే మనకి డిఫరెంట్ లేకుండా ఏదైనా ఫేషియల్ చేసిన తర్వాత మెడ కింద మెడకి మనకి ఫేస్ గ్లోగా ఉంటుంది, మెడేమో ట్యాన్గా ఉంటుంది, అలా బాగుండదు కదా. అందుకని ఫేస్తో పాటు నెక్కి కొంచెం మనకి హ్యాండ్స్ కూడా బ్లాక్గా ఉంటాయి కదా మోచేయి దగ్గర, అలా అక్కడ కూడా చేసుకోండి. ఇలా చల్లటి నీళ్ళు పెట్టుకొని ఏదైనా ఓల్డ్ మెత్తటి క్లాత్ కర్చీఫ్ కానీ ఏదైనా పనికిరాంది మెత్తడిది ఉంటాయి కదా, అవి ఇలా తీసి పెట్టుకొని ఇలా ఫేషియల్స్కి అది పెట్టేసుకుంటే స్పాంజ్ అయినా పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా నేను అంటే పాడైపోతాయి కదా కొన్ని రోజులకు ఒక 6 మంత్స్కి అలా తీసేస్తాం కదా కర్చీఫ్స్, అవైతే ఒక చోట పెట్టుకొని ఈ విధంగా ఇట్లా ఫేషియల్ చేసేప్పుడు వాడుకుంటాను. మొత్తం నేను క్లెన్జింగ్ అయితే అయిపోయిందండి. తర్వాత స్క్రబ్బింగ్. ఈ స్క్రబ్బింగ్ అయితే మనం బియ్యం పిండి వాడచ్చు, శనగపిండి వాడచ్చు, న్యాచురల్ ప్రోడక్ట్స్ నేను చెప్తుంది. మామూలుగా అయితే వాళ్ళు స్క్రబ్బర్ ఉంటుందండి, అవి కొంచెం నూకలు నూకలుగా ఉంటుంది అనమాట. అది వేసి వాడతారు పార్లర్లో. ఇది కూడా సేమ్ మనం మీగడ ఎలా చేసామో అలానే ఆ స్ట్రైక్స్ అయితే అవేనండి, కానీ ఐటమ్స్ మారుతుంటుంది అంతే. ఇది వచ్చి స్క్రబ్బర్ అనమాట. సేమ్ ఇలానే చక్కగా కళ్ళు మూసుకొని ఈ విధంగా మొత్తం చేసేసుకోవటమే. అంటే కొంతమందికి స్టెప్స్ అవి రానప్పుడు మొత్తం ఇలా ఫింగర్స్ అన్నీ ఫింగర్స్లోకి పోనిచ్చేసి పైకి కిందకి మొత్తం మసాజ్ లాగా చేసేసుకోండి. ఎక్కువగా పై స్కిన్ అనేది పైకి నెడుతూ చేసుకోండి మసాజ్ అనేది, అప్పుడు మనకి టైట్గా ఉంటుందన్నమాట. ఇలా మనకి ఎక్కడెక్కడైతే ట్యాన్ ఉంటుందో అక్కడ అంతా కొంచెం అప్లై చేసేసుకొని బాగా మసాజ్ చేసి S and 8 S and 8 అలాగా ఇలా మొత్తం ఫోర్ హెడ్ ఎక్కువ ట్యాన్ ఉంటుంది కదండి మనకి, ఆ హెయిర్లో ఉండే ఆయిల్ కానీ అన్నీ ఫోర్ హెడ్ మీద పడుతుంది. ఈ విధంగా మొత్తం అయితే అప్లై చేసేసుకుంటే నెక్కి హ్యాండ్స్కి అంతా అయితే చక్కగా ఫేషియల్ ఇలా చేసుకున్నామంటే మనం ఇప్పుడు పార్లర్కి వెళ్ళాలంటే ఓన్లీ క్లెన్జింగ్ చేసి, కొంచెం పెద్ద పార్లర్ సంగతి నేను చెప్తున్నాను, ఓన్లీ ట్యాన్ అది తీసి బ్లీచ్ అది వేస్తేనే 500 అలా తీసుకుంటున్నారండి. ఇలా మనం ఇంట్లోనే చిన్న చిన్న స్టెప్స్ చేసుకున్నామంటే ఈజీగా మనకి మనం ఈ మనీ అనేవి సేవ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కూడా ఫంక్షన్స్, పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు, ఏవైనా పెద్ద అకేషన్స్ ఉన్నప్పుడే ఆర్టిఫిషియల్ ప్రోడక్ట్స్ అంటే క్రీమ్స్ వాటితోటి గోల్డ్ ఫేషియల్, పర్ల్ ఫేషియల్ అలా చేయించుకోవటానికి ప్రిఫర్ చేయండి. మామూలుగా అయితే మీరు ఇలానే చేసుకోండి ఇంట్లో, అప్పుడు మనకి స్కిన్ అనేది ఎక్కువ రోజులు డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత రిలాక్సేషన్ కోసం clock wise, anti clock wise ఇలా కళ్ళ చుట్టూ చేసి బొటన వేలుతోటి ఆ కణతల దగ్గర అయితే ప్రెస్ చేయాలండి. ఆ ఐస్కి ఐబ్రోస్కి మిడిల్లో యాంటీ క్లాక్ క్లాక్ వైజ్ చేసిన తర్వాత అలా ప్రెస్ చేస్తే రిలాక్స్గా ఉంటుందన్నమాట. ఇదంతా నోసు ఇవన్నీ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నెక్కి అప్లై చేసుకోవాలి. నెక్ బ్యాక్ సైడు, ఇయర్స్, మొత్తం హ్యాండ్స్ అవన్నీ అప్లై చేసుకున్నాక ఇది కూడా రిమూవ్ చేసుకున్నాక అలోవెరా జెల్ అనేది అప్లై చేసుకోవాలి. శనగపిండిని కూడా మొత్తం ఇలా రిమూవ్ చేసేసుకోవాలి. కర్చీఫ్ పిండేసేసుకొని శనగపిండి రిమూవ్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ అయితే చేంజ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ మేగడ క్లీన్ చేసాం, ఈ శనగపిండి వాటర్ అయితే మళ్ళీ అవి ట్యాన్ అంతా మళ్ళీ మొహానికి పూసుకున్నట్లుంటుంది.
నేనైతే మీకు వెళ్ళి రావటం చూపించట్లేదులే, కానీ అవి వాటర్ అయితే చేంజ్ చేసుకుంటున్నాను. పెద్ద బాటిల్ నిండా పెట్టుకున్నానండి కూల్ వాటర్ డీప్ ఫ్రిడ్జ్లో. ఈరోజు ఫేషియల్ చేసుకోవాలి అనుకున్నాను కదా, మార్నింగే ఐస్ క్యూబ్స్ కానీ డీప్ ఫ్రిడ్జ్లో మనం కూల్ వాటర్ బాటిల్ కానీ పెట్టేసేసుకొని ఫేషియల్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను బ్రేక్ఫాస్ట్ చేసే టైంలోనే అరేంజ్ చేసుకున్నా. ఎప్పుడైనా వర్క్ లంచ్ ఆ వర్క్స్ అయితే లేనప్పుడు ఈ విధంగా ఫేషియల్ అది చేసుకుంటాను. ఈరోజు లంచ్ ప్రిపరేషన్ అది లేదు, అందుకనేసి నేను ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. అంటే ఏదైనా ఖాళీగా ఉండటం ఎందుకు, ఆ వర్క్ లేదు కదా. ఈరోజైతే ఫేషియల్ అది చేసుకుందాము, రేపు క్లబ్ ఉందండి, క్లబ్కి వెళ్దాము అనేసి కొంచెం మనం బయటికి అది వెళ్ళేప్పుడు నీట్గా ఇలా చేసుకుంటే, ఇంట్లో ఉన్నప్పుడు అంటే మామూలుగా ఏదో ఒకటి పాలు పచ్చి పాలతో చేసుకోవటం, సున్నిపిండితో రుద్దుకోవటం చేస్తాం కదా. అప్పుడప్పుడు ఇలా ఫంక్షన్స్ ఏవైనా చిన్న పార్టీలు ఉన్నప్పుడు చేసుకుంటే మంచిది. తర్వాత స్క్రబ్బర్ అయిపోయినాక ఇలా ఆవిరి మిషన్ అండి ఇది. మొత్తం ఇలా స్విచ్ వేసేసుకొని అందులో మనం రోజ్ పెటల్స్, పుదీనా వేసుకోవచ్చు. వాటర్లో మొత్తం హీట్ పట్టేసి చెమట వచ్చిందాకా ఉంచుకోవాలండి. తర్వాత కొమడం అనమాట ఇది. ఆ కొమడంతో అయితే మనం నోస్ మీదే ఎక్కువ మనకి వైట్ హెడ్స్ ఉంటుంది కదండి, ఆ వైట్ హెడ్స్ అన్నీ దాంతో పైకి ఇలా లాగుతుంటే ఎక్కువగా బుగ్గల పైన మనకి ఇవి నుదురు పైన ముక్కు మీద ఎక్కువ ఉంటాయండి వైట్ హెడ్స్. కొంతమందికి బ్లాక్ హెడ్స్ కూడా ఉంటాయి. హీట్ చూయించడం వలన ఏంటంటే ఆ స్కిన్ అనేది మెత్తబడుతుంది, దాంట్లో నుంచి ఇవి ఈజీగా వస్తాయి. చూసారు కదా, వైట్ కలర్గా మీకు కనిపించలేదేమో, నేను అంటే స్పీడ్గా చూయించానట్లుంది. తర్వాత మొత్తం అయితే ఇలా క్లారిటీగా ఇవన్నీ తీసేసుకోవాలండి నీట్గా. అవి తీయకుండా మనం ఫేస్ ప్యాక్ వేసామంటే వేస్ట్ అండి, ఇంకా ఫేషియల్ చేసిన యూజ్ ఉండదు. మనం ఆ స్కిన్ అంతా ఓపెన్ అయ్యి ఆ స్వెట్టింగ్ వచ్చే రంధ్రాలు ఉంటాయి కదా, అవన్నీ ఓపెన్ అయ్యి బ్లడ్ సర్క్యులేషన్ చక్కగా అవ్వటానికి ఫేషియల్స్ ఇలాంటివి చక్కగా ఉపయోగపడతాయి. అలాంటప్పుడు కొంచెం దానికి బాడీకి హీట్ చూయించి అవి రిమూవ్ చేసుకున్నాక అలోవెరా జెల్తో చేసుకుంటే మనకి ఆ స్కిన్ అనేది హీట్ అయింది కదా, ఇప్పుడు కొంచెం కూల్గా ఉంటుంది, స్మూత్ స్ట్రక్చర్ వస్తుంది అనమాట. అలోవెరా ఏంటంటే స్మూత్ సిల్కీగా ప్లస్ హెల్త్ వైజ్ కానీ అన్నిటికీ స్కిన్కి చాలా మంచిది అలోవెరా. అలోవెరా తోటి కూడా మొత్తం ఫేషియల్ అయితే చేసి కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత next last step face pack. నేనైతే ఈ విధంగానే చేసుకుంటే ఇది వచ్చేసి ఆర్టిఫిషియల్ అండి. ఇది పర్ల్ అండి ఫేస్ ప్యాక్ అన్నీ ఉంటాయన్నమాట. దీంట్లో 7 ఐటమ్స్, క్లెన్జింగ్, స్క్రబ్బింగ్, దాని మీద అన్నీ 1 by 1, 1 2 3 4 అని అన్నీ ఉంటాయి. ఏవైనా పెద్ద ఫంక్షన్స్ అలా అయితే ఇలాగా ప్యాకెట్స్లో చేసేసుకుంటాను. ప్యాక్ కూడా ఉంటుంది అనమాట దాంట్లో మొత్తం. తర్వాత ఫేస్ మాస్క్ కూడా ఇచ్చారండి ఇది పర్చేస్ చేసినప్పుడు నేను. ఇవన్నీ వేసుకున్నాక మనం రిలాక్సేషన్ కోసం ఆ ఫేస్ మాస్క్ కూడా కీర దోశ మనకి రోజు అలా వస్తాయి. ఇది కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇది ఒకటి తెచ్చుకున్నామనుకోండి, పెద్ద ఫంక్షన్స్ వచ్చినప్పుడు ఈ మామూలుగా ఆర్టిఫిషియల్ అంటే అది గ్లోయింగ్ వస్తుంది అంతే స్కిన్కి కొంచెం. దీని మీద అంత హెల్త్ వైజ్ అయితే నాకు ఇదే మంచిది అనిపిస్తుందండి నాకు. మీరు ఒక్కటి పప్పయ్య వాడండి ప్యాక్లో, ఆటోమేటిక్గా గ్లో అనేది చాలా బాగుంటుంది, గోల్డ్ ఫేషియల్ లాగా వస్తుందన్నమాట. పప్పయ్యలో కొంచెం గంధం పిండి, శనగపిండి కలిపానండి నేను ఫేస్ ప్యాక్ కోసం. ఇది మొత్తం ఇలా అప్లై చేసేసుకుని కొంచెం సేపు గంధం, ఉత్త గంధంలో అయినా సరే పప్పయ్య కలిపి ప్యాక్ వేసుకోవచ్చు. శనగపిండి కలిపామంటే కొంచెం టైట్ అవుతుందన్నమాట స్కిన్. ఇది వేసుకున్న తర్వాత మనమైతే మాట్లాడకూడదండి ఎవరితోటి. వేసుకొని కీరా ముక్కలు కానీ టమాటా ముక్కలు కానీ కళ్ళ మీద పెట్టేసేసుకొని మొత్తం ఇలా అప్లై చేసుకున్న తర్వాత బాగా రిలాక్స్ అవ్వాలన్నమాట. ఇవి మొత్తం ఇలా నీట్గా బ్రష్తో కూడా అప్లై చేసుకోవచ్చు. అన్నీ నేను ఇంకా న్యాచురల్గా లో బడ్జెట్లో చూపిస్తానన్నాను కదా, అందుకనేసి నేను హ్యాండ్స్ యూజ్ చేస్తున్నాను. ఫేస్ ప్యాక్ బ్రష్ ఉంది నా దగ్గర, అవి ఆర్టిఫిషియల్ అది వాడేప్పుడైతే ఫేస్ ప్యాక్ బ్రష్ తోటే వాడతాను. ముల్తానీ మట్టిలో కూడా మనం పప్పయ్య పేస్ట్ యాడ్ చేసి ఫేస్ ప్యాక్ వేసుకోవచ్చండి. అలా కూడా ట్రై చేయండి. గంధంలో యూజ్ చేయొచ్చు, ముల్తానీ మట్టిలో యూజ్ చేయొచ్చు, శనగపిండిలో యూజ్ చేయొచ్చు. ప్యాక్ అనేది న్యాచురల్ ఫేస్ ప్యాక్. మనం పప్పయ్య యూజ్ చేయొచ్చు, సపోటా, బనానా, టమాటా అన్నీ జ్యూస్ లాగా వేసుకొని ఇవి మిక్సింగ్ చేసేసుకోవటం, ముల్తానీ మట్టిలో అలాగా వేసుకోవటం అంతేనండి. న్యాచురల్గా దొరికే ప్రోడక్ట్స్ తోటి మనకి నారింజ జ్యూసు వాటితోటి మన స్కిన్ అయితే మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, గ్లోగా ఉంచుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం ప్యాక్ మోచేతులకి, నెక్ దగ్గర, చెవులకి, మనం ఫేస్కి అంతా అప్లై చేసేసుకొని 2 టమాటా ముక్కలు కట్ చేసుకున్నాను నేను. కీరా ముక్కలు ఇంట్లో అవైలబుల్ లేనప్పుడు ఫస్ట్ అయితే నేను మూవీ సాంగ్స్ పెట్టుకున్నానండి. ఎప్పుడైనా రిలాక్సేషన్కి నాకు ఏఆర్ రెహమాన్, కీరవాణి సాంగ్స్ అంటే చాలా ఇష్టం. అవి ఆన్ చేసేసుకొని మడత కుర్చీ ఒకటి వేసుకున్నాను.
కీరా ఇవి టమాటా ముక్కలు పెట్టేసేసుకొని 20 మినిట్స్ ఉంచుకోవాలండి. 20 మినిట్స్ తర్వాత చల్ల నీళ్ళతోటి వాష్ చేసేసుకోవాలి. సోప్ అయితే అప్లై చేయకూడదు ఈరోజు, నెక్స్ట్ డే అప్లై చేసుకోవచ్చు. ఈరోజు మాత్రం ఫేస్కి సోప్ అప్లై చేయకూడదు. కొంచెం జిడ్డుగా ఉంటుంది, బట్ సోప్ అప్లై చేస్తే మనం ఇంత కష్టపడి చేసిన ఈ షైనింగ్ అనేది పోతుందన్నమాట. ఈ విధంగా చక్కగా పెట్టేసేసుకొని మనం సాంగ్స్ అవి ఎంజాయ్ చేస్తుంటే రిలాక్స్ అవుతామండి. faceshail కానీ ఐబ్రోస్ కానీ హెడ్ మసాజ్ చేసినప్పుడు ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యి మనకి నిద్ర వస్తుంది. ఇలా కొంచెం ఒక 20 మినిట్స్ ఇలా రిలాక్స్ అయ్యి తర్వాత నార్మల్ వాటర్ తోటి మొత్తం హెయిర్కి కూడా షాంపూ పెట్టద్దండి. లిక్విడ్స్ అన్నీ మళ్ళీ ఫేస్ మీద పడేసి దాని డ్యామేజ్ అవుతుందన్నమాట. చేసుకున్నది గ్లోయింగ్ అనేది తగ్గిపోతుంది. అందుకనేసి ఈ విధంగా చూసారు కదా, ఇదంతా 20 మినిట్స్ తర్వాత అయితే ఈ స్టేజ్లో డ్రై అయిపోయింది. చూసారా, ఇలా స్కిన్ అనేది టైట్గా అయిపోతుంది. మనం మాట్లాడామంటే బ్రేక్స్ వస్తాయన్నమాట, బుగ్గలకు కానీ అలాంటి మనం ఏదైనా ఎవరితోన్నా మాట్లాడుతున్న ఈ టైంలో అవన్నీ మనకి ఇలా బ్రేక్ లాగా నెర్రులు అనిపిస్తాయి. వాష్ చేశాక చూడండి, ఈ సోప్ అయితే అప్లై చేయలే, ఇలానే కొంచెం ఆయిలీగా ఉంటుంది. నెక్స్ట్ డే సోప్ అప్లై చేశాక చాలా గ్లోగా ఉంటుందండి. ఏవైనా కంట్లు అలా ఈ శనగపిండి పుసిలా వస్తుంది, చెవులు అవన్నీ కొంచెం థ్రెడ్ తోటి క్లీన్ చేసేసుకొని ఇయర్బడ్తో నీట్గా ఇలాగా మనం అప్పుడప్పుడు 15 డేస్కి అలా ఎంజాయ్ చేయొచ్చు. ఫేషియల్తో పాటు మంచి ఫుడ్ కూడా తీసుకోవాలండి. ఇలా ద్రాక్ష జ్యూస్ తీసుకొని నేను అజయ్ దేవ్గన్ మూవీ అయితే చూస్తున్నాను, ఫుట్బాల్కి సంబంధించింది. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye. Please subscribe my channel Tulasi Vibes.